ప్రభునందు ప్రేమించబడిన ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ, మీ కుటుంబాలకు, మీ వ్యక్తిగత జీవితాలకు మరి మా యొక్క వాక్య పరిచర్యను మీరందరూ విని మరి ఆధ్యాత్మిక లాభాలు పొందుకుంటున్నారని, బలపరచబడుతున్నారని మేము నమ్ముతూ ఉన్నాం. మంచిది. మీకు అందరికీ ప్రభు యొక్క పరిశుద్ధమైన నామంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ మినిస్ట్రీ కింద మీరందరూ చూడాలని కూడా మనం చేస్తూ ఉన్నాం. మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయం మనం గమనించినప్పుడు పదిహేనో అధ్యాయం నలభై ఐదో వచనం, ఆదాము మొదటి మనుషుడు జీవింపచేయు ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది. కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ ఆయను. మరలా చదువుతున్నాను, జ్ఞాపకం చేసుకోండి. మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయము నలభై ఐదో వచనం, ఆదాము మొదటి మనుషుడు జీవింపచేయు ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది. కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మాయను. ప్రియులారా, ఈ కొరింథీ పత్రికలో అపొస్తలుడైనటువంటి పౌలు కొరింథీ సంఘానికి ఉత్తరము రాస్తూ ఇక్కడ ఆదామును ప్రభువుల వారిని ఒకే విధంగా పోలుస్తూ రాస్తున్నాడు. ఇట్లా రాయటానికి కారణం ఏంటి అనేది మనం కొంచెము ఆలోచించాలి, గ్రహించాలి, ఆత్మీయ జీవితంలో బలపరచబడాలి. ఆదాము ద్వారా మనం ఏమైపోయినాము? బ్రతికింప చేయు ప్రాణి ఆయను అంటే కేవలము శరీర సంబంధంగానే మనం బ్రతుకుతూ ఉన్నాం ఆదాము ద్వారా. అంటే అర్థం ఏంటి దాని అర్థము? ఆదాము అవ్వ ద్వారా లోకంలోకి, మనుషుల్లోకి పాపము ప్రవేశపెట్టబడింది. దేవుడిచ్చినటువంటి సర్వ అధికారాలు కూడా అపవాదికి దారాదత్తం చేసేసారు. అపవాదికి కింద బానిసలుగా ఉండాలని వాళ్ళు కోరుకున్నారు. సో కాబట్టి ప్రియులారా, మనుషుడు అది మొదలుకొని, అందుకని ఆ రోజున ఆదాము అవ్వ యేసు దేవుల వారి ప్రభువుల వారికి ఎదురు పడలేకపోయారు, నిలబడలేకపోయారు. ఎందుకంటే వాళ్ళు మహిమ దేహాన్ని పోగొట్టుకున్నారు, దేవునితో కలిసి ఉండే జీవితాన్ని పోగొట్టుకున్నారు, దేవునితో మాట్లాడే జీవితాన్ని పోగొట్టుకున్నారు, దేవునితో కలిసి నడిచే ఆ జీవితాన్ని పోగొట్టుకున్నారు ఏదెను తోటలో పాపాన్ని తీసుకురావటం ద్వారా. కాబట్టి మొదటి ఆదాము ఆదాము ద్వారా మనుషుడు ఏమయ్యాడు? కేవలము ప్రాణము కలిగి జీవించగలిగిన వాడై ఉన్నాడు, ఆత్మీయంగా చచ్చిపోయాడు. ఎఫెసీ పత్రిక రెండు ఒకటి ప్రకారం మీ పాపముల చేత అపరాధముల చేత మీరు చచ్చిన వారై ఉండగాని అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. అయితే మరి తండ్రైన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును లోకానికి పంపడం ద్వారా మరి యోహాను సువార్త మూడు పదహారు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచిన వాడు మరి ఆయన పరలోకానికి లేదా మరి మరణించి మరణము నుంచి ఆయన దాటింప చేయగలిగిన సమర్థుడు. అందుకని యోహాను సువార్త పదకొండు ఇరవై ఐదులో అంటాడు, నేనే పునరుద్ధానమును జీవమునై ఉన్నాను, నా యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు ఇక ఎన్నటికి చనిపోడు. కాబట్టి ఈ లేఖన భాగాలన్నీ మనం గమనించినప్పుడు ప్రియులారా, మొదటి ఆదాము అంటే ఏదెను తోటలో దేవుని చేత నిర్మించబడినటువంటి వీరిద్దరూ కూడా వారిద్దరి ద్వారా, అంటే వారిద్దరి ద్వారా వచ్చినటువంటి వంశావళులమే మనమందరం. అయితే ప్రతి మనుషుడు కూడా మరి ఆయన ఆత్మ లేక కేవలము శరీరము ప్రాణము, ఆత్మ ఉంది కానీ అది చచ్చిన స్థితిలో ఉంది. కాబట్టి ప్రియులారా, చచ్చినటువంటి స్థితిలో ఉన్నటువంటి మానవాళికి తిరిగి ఆత్మను అనుగ్రహించడానికి కడపటి ఆదాముగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఈ రెండింటిని పోల్చుకుంటూ అపోస్తలుడైనటువంటి పౌలు మాట్లాడుతూ అంటున్నాడు, ఆయనేమో అంటే ఏదెను తోటలో దేవుని చేత నిర్మించబడినటువంటి ఆదాము కేవలము మనిషికి ప్రాణము ఇవ్వగలిగిన వాడే. అంటే వాళ్ళిద్దరి ద్వారా వంశావళులందరూ భూమి మీద విస్తరించబడ్డాయి. ఈ సంగతి మనము పాత నిబంధనలో ఆది కాండంలో మనం గమనించవచ్చు. అయితే కడపటి ఆదమైనటువంటి యేసు ప్రభు ఆయన కుమారుడిగా వస్తానని, చచ్చిన వారిని తిరిగి ఆయన ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా, మరి రోమాపత్రిక పదవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు, యేసు ప్రభువని నీ నోటితో నువ్వు ఒప్పుకొని నీ హృదయమందు నువ్వు విశ్వసించినప్పుడు నువ్వు రక్షించబడతావు. కాబట్టి కడపటి ఆదమైనటువంటి యేసు ప్రభు ద్వారా మనము ఆత్మీయంగా తిరిగి మనము బ్రతికించబడతాం. బ్రతికే ఉన్నాం, బట్ చచ్చిన స్థితిలో ఉన్నాం. ఇంకా మనం పాపాలు ఒప్పుకోలేదా, విడిచిపెట్టలేదా? ఇప్పుడే ఈ సమయమే విన్న వాక్యాన్ని బట్టి మరి ప్రభువును ఒప్పుకొని అంగీకరించి పాపక్షమాపణ పొందుకొని, ఎందుకంటే కొరింథీ పత్రిక రెండవ కొరింథీ పత్రికలు అంటాడు, ఇది నేడే రక్షణ దినము, నేడే అనుకూల సమయం అంటాడు. కాబట్టి ప్రభువునందు ప్రేమించబడిన ప్రియులారా, ఇంకా సమయం ఉందిలే, ఇంకా సమయం ఉంది అనుకుంటే ఇప్పుడు మనం ఏ సమయంలోకి వచ్చామో తెలుసా? దినములు చెడ్డవి, భయంకరమైన దినాల్లోకి, కడవరి దినాల్లోకి, ప్రభు వచ్చే దిన దినాల్లోకి మనం వచ్చాం. ఇంకా నీ పాపాలు విడిచిపెట్టకపోతే ఇప్పుడే ప్రభు నిన్ను ప్రేమించి నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి విడిచిపెట్టిన వారు, రక్షించబడిన వారు ఇంకా ఎదిగి ప్రభు కొరకు సాక్షిగా నిలబడి ఆ యొక్క ప్రభు పునరుద్ధానం యొక్క శక్తి మనలో ఉంటే అనేకులకు సువార్త చెప్తూ నశించిపోతున్న ఆత్మల కొరకు మన మన దేశము, మన రాష్ట్రం కొరకు ప్రార్థన చేద్దాం. ముఖ్యంగా సేవకులను, మరి సేవకుల కొరకు భారంతో ప్రార్థన చేద్దాం, వేదనతో ప్రార్థన చేద్దాం, ప్రభువును వేడుకుందాం. కాబట్టి కడపటి ఆదమైనటువంటి యేసు ప్రభు ద్వారా గలతీ పత్రిక నాలుగు నాలుగు తండ్రైన దేవుడు తన కుమారుని యొక్క ఆత్మను మనలోకి పంపినాడు. ఎప్పుడు? రక్షించబడినాడు. కాబట్టి ఇప్పుడు మనం ఏమని ప్రార్థన చేస్తున్నాము? అబ్బా తండ్రి అని ప్రార్థన చేస్తున్నాం. ఈ అధికారము, ఈ హక్కు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే మనకు అనుగ్రహించబడింది. ఆ స్వాతంత్రాన్ని అనుభవిస్తూ ప్రభు కొరకు ఎదురు చూద్దాం, నిరీక్షణ కలిగి ఉందాం. మన కుటుంబాలను, మన సంఘాలను సిద్ధపరచుకుందాం. ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాలను నిండైన మెండైన దీవెనతో ఆశీర్వదించునుగాక. ఆమేన్.